జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శుక్రవారం రోజున ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక కార్యకర్త బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. 1937లో బీహార్ శాసనసభకు ఎంపికై ఆ తర్వాత గ్రామీణ కార్మిక ఉద్యమాన్ని నిర్వహించారని, భారతదేశ మొదటి ఉప ప్రధానమంత్రిగా పనిచేశారని, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం మరువలేనిదని అన్నారు. దశాబ్దాలకు పైగా కేంద్ర మంత్రిగా రక్షణ, వ్యవసాయం, నీటిపారుదల మరియు రైల్వే వంటి విభిన్న శాఖలను నిర్వహించారని, దళిత వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన మహనీయుడు జగ్జీవన్ రామ్ అని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో పార్లమెంట్లో బిల్లు ఆమోదంలో వారి కుమార్తె మీరా కుమారి ప్రముఖ పాత్ర పోషించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి బాటలో నడవాలని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా మాట్లాడుతూ,
గౌరవనీయులు కీర్తిశేషులు పెద్దలు బాబు జగజీవనరావు గారి యొక్క జయంతి ఉత్సవాన్ని మా ధర్మపురి దళిత మిత్రులు, నా కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో మా పెద్దలు మా అందరికీ ఎవరు కూడా మొదటి నుంచి ధైర్యం ఇచ్చే మా రాజమల్లన్న, అదేవిధంగా మా దళిత కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పేద వర్గానికి, అట్టడు వర్గానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకవైపు అయితే, రెండో వైపు భారత మాజీ ఉప ప్రధాని, కేంద్ర రైల్వే శాఖ మాజీ మంత్రిగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు, ఓ బీహార్ రాష్ట్రం నుంచి మారుమూల ప్రాంతం అట్టడు వర్గం నుంచి వచ్చినటువంటి బాబు జగ్జివన్ రామ్ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ ఏదైతే విప్పుగా ఎమ్మెల్యేగా ఘనంగా వారి యొక్క జన్మదిన వేడుకలు మా దళిత కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ దేశంలో బాబు జగ్జివన్ గారు చేసినటువంటి అట్టడు వర్గానికి సంబంధించినటువంటి నిరుపేద వర్గానికి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఒకవైపు నుంచి ఆదుకుంటే, రెండో వైపు నుంచి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క చూపెట్టినటువంటి బాటలో బాబు జగ్జివన్ రావు వెళ్తుకుంటూ మరి పేదవాళ్ళకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి వారు చేసినటువంటి సేవలు కానీ, వారు డిప్యూటీ ఉప ప్రధానిగా భారతదేశానికి, రైల్వే శాఖ మంత్రిగా, కార్మిక మంత్రిగా పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో.
కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.